ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయకండి, నేను చేసిన పొరపాటు మీరు చేయకండి. ఈ బ్లౌజ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి క్రష్ అనమాట. అంటే మనకి కొంచెం క్రష్ లాగా ఉంటుంది. నార్మల్గా నేను ఐరన్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఆ క్రష్ క్లాత్ కాస్త వేడి తగలగానే స్మూత్గా అయిపోయిందండి. అసలు అలా అవ్వకూడదు అనమాట. క్లాత్ అంటే క్లాత్ లాగే ఉండాలి. సో నేను ఏం చెప్తున్నానంటే ఇలా క్రష్ ఫ్యాబ్రిక్స్కి వచ్చినప్పుడు మీరు ఐరన్ చేయకండి. చూసారా, మొత్తం కూడా స్మూత్గా అయిపోయింది. సో ఇలా అయిపోతుంది కదా అని ఉల్టా తిప్పి చేశాను, అయినా సరే స్మూత్గానే అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు కస్టమర్ ఏమైనా అంటారేమో అని భయం వేస్తుందండి. ఇంకోని స్మూత్గా అయిపోయింది అనమాట. ఆ క్రష్ కాస్త స్మూత్ అయిపోయింది. అయితే ఏం చేయాలంటే మీరు గమ్ పెట్టాలనుకుంటే ఇలా చిన్న చిన్న డాట్స్ కింద పెట్టేసి పైన క్లాత్ పెట్టేసుకుని చేతితోటి అద్దండి. ఎక్కడైతే మనకి డాట్స్ ఉన్నాయో అక్కడ కొంచెం చేతితోటి ఇలాగ నీట్గా అద్దుకుంటూ ఐరన్ ఏం చేయకండి. లేదంటే హీట్ లేకుండా బరువు ఉంటుంది కదా మనకి, ఐరన్ బాక్స్ ఎలాగైనా కొంచెమైనా బరువు ఉంటుంది కదా, హీట్ లేకుండా ఐరన్ చేసుకోండి. అప్పుడు మీకు ఇలాగ చేతితో ప్రెస్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. నేను బ్యాక్ పార్ట్ కూడా అలాగే చేశాను. సో వెంటనే ప్రతిదీ వీడియో షూట్ చేసే అలవాటు ఉంది కదా నాకు, ఇది మంచి పని అయిందండి మీకు తెలియటం. అర్థమైందా? చేతితోటి ఇలా ఇలా ప్రెస్ చేసేయండి, ఐరన్ చేయకండి.